Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇదివరకైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జనవరి మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. దీనిలో మీకు జనవరి మంత్కి సంబంధించినటువంటి టాప్ హండ్రెడ్ బిట్స్ అయితే అందించడం జరుగుతుంది. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. మీరు ఈ మంత్కి సంబంధించి కరెంట్ అఫైర్స్ కనుక తీసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి టాప్ త్రీ హండ్రెడ్ బిట్స్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. మనం ప్రతి మంత్కి ఇదే రకంగా అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రతి మంత్కి మీరు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ చెల్లించి దీన్ని అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే దీనికి సంబంధించి చాలా మంది అయితే కోర్స్ తీసుకోవడం జరిగింది. మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నటువంటి కరెంట్ అఫైర్స్ బిట్స్ కూడా దానిలో యాడ్ చేస్తాం. ఇంకా అదే కాకుండా గ్రూప్ టూకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కావచ్చు అండ్ హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి జనరల్ స్టడీస్ కోర్స్ అనేది కూడా మనం నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంక ఇవే కాకుండా S I constable and forest beat officer సంబంధించినటువంటి కోర్సెస్ పైన కూడా ఆఫర్స్ ఉన్నాయి. అండ్ తెలంగాణ డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి కోర్సు కూడా మనం టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఇది మీకు అకాడమీ బుక్లో ఉన్న ఉన్న విధంగా ప్రతి లైన్ను మనం టెస్ట్ సిరీస్ రూపంలో అయితే తీసుకురావడం జరిగింది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వీటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఆ ఉద్యోగ ప్రకటన నకిలీది అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క ఉద్యోగాలంటూ ఓ దినపత్రికలో ప్రకటన, రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మనకు ఒక పత్రికా ప్రకటన కూడా వాళ్ళు రిలీజ్ చేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు ఇస్తామంటూ నిరుద్యోగులను మోసం చేస్తూ లక్షలాది రూపాయలను వసూలు చేస్తున్నటువంటి కేటుగాళ్ల కథనాలు ఇటీవల కాలంలో చూస్తున్నామంటే ఇక్కడ చూడవచ్చు. అలాంటి ప్రకటన ఒకటి మంగళవారం ఏకంగా ఓ ప్రముఖ దినపత్రిక సాక్షి కాదు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే అది మనకు ఈనాడులో వెలువడినట్టుంది. దానికి సంబంధించి ఒక మనకేది ఉద్యోగ ప్రకటన అంటూ నిన్న ఈనాడులో దానికి సంబంధించిన ప్రకటన కూడా వచ్చింది. అయితే కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఏపీలో పనిచేసేందుకు పది రకాల కేటగిరీలో మొత్తం ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క ఎనభై ఒక్క పోస్టులు భర్తీ చేస్తున్నామని చెప్పేసి బుధవారం ఫిబ్రవరి ఐదవ తేదీ నుంచి ఈ నెల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్లో దరఖాస్తు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పేసి దానిలో అయితే మనకు రావడం జరిగింది. ఇది తెలంగాణలో కూడా సేమ్ మనకి అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి అంటే టోటల్గా పదమూడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నట్టు మనకు వేటు న్యూస్లో కూడా దానికి సంబంధించినటువంటి ఒక పేపర్ ఆర్టికల్ అయితే వచ్చింది. నేను దాన్ని నేను మన ఛానల్లో కూడా చెప్పాను. కాకపోతే నేను అది వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చెప్తానని చెప్పేసి కూడా మీకు నిన్న క్లియర్గా చెప్పడం జరిగింది. నేను వన్స్ అది ఓపెన్ చేస్తే పీడిఎఫ్ ఓపెన్ కావలేదు. వన్స్ ఓపెన్ కాగానే నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, లేదంటే దాని గురించి నేను వీడియో చేస్తానని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాకపోతే అది ఇక్కడ ఫేక్ నోటిఫికేషన్ అయితే మనం మనం చూడవచ్చు ఇక్కడ. సో ఇక్కడ చూసినట్లయితే ప్రతి దరఖాస్తుకు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించాలనేది ఆ ప్రకటన సారాంశం. అయితే National Rural Development and Recreation Mission పేరుతో వెలువడినటువంటి ఉద్యోగ ప్రకటన పూర్తిగా నకిలీదని రాష్ట్ర గ్రామ రాష్ట్ర పంచాయతీ గ్రామీణ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కార్యాలయం పేర్కొంది. సో ఈ మేరకు బుధవారం మీడియాకు ఒక ప్రకటన కూడా విడుదల చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఎవరు దీనికి అప్లై చేయకండి. దీనికి సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ పీడిఎఫ్ కూడా మనకు సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. సో దానిలో లింక్ కూడా ఇచ్చారు. మీరు ఆ లింక్ ద్వారా వెళ్ళి ఎటువంటి డబ్బులు అయితే చెల్లించకండి, అది ఒక ఫేక్ నోటిఫికేషన్. నేను నోటిఫికేషన్ కరెక్ట్ ఉంటే మన దానిలో నేను ఆ నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కనుక సో ఎవరు అంటే ఏ నోటిఫికేషన్ వచ్చినటువంటి రోజే మీరు అప్లై చేసుకోకండి, ఒక టూ త్రీ డేస్ ఆగండి. ఎందుకంటే ఇటీవల కాలంలో ఇటువంటి ఎక్కువగా ఫేక్ నోటిఫికేషన్ వస్తున్నాయి కనుక జాగ్రత్తగా దానికి సంబంధించి మీరు తెలుసుకున్న తర్వాతనే నోటిఫికేషన్కి అప్లై చేసేటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల మీ అప్లికేషన్ డబ్బులతో పాటు మీ పర్సనల్ డేటా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తే కనుక చాలా ఇబ్బందుల పాలవుతారు. సో ఒకసారి చూసుకున్న తర్వాత మీరు అప్లై చేయండి. ఇదైతే మనకు ఫేక్ నోటిఫికేషన్. దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఏపీకి సంబంధించినటువంటి ఏదైతే మనకు ఈ పంచాయతీ గ్రామీణాభివృద్ధి శాఖ కార్యాలయం వారు ఒక ప్రకటన కూడా దీనికి సంబంధించి అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే టెట్లో ఎనభై మూడు వేల ఏడు వందల పదకొండు మంది ఉత్తీర్ణత అంటే ఇక్కడ చూడవచ్చు. పేపర్ వన్లో యాభై తొమ్మిది శాతం, పేపర్ టూలో ముప్పై ఒక్క శాతం అంటే ఇచ్చారు. ఫలితాలు విడుదల చేసినటువంటి విద్యాశాఖ అని చెప్పేసి ఇక్కడ ఏం జరిగింది. మనకు రాష్ట్రంలో గత నెలలో నిర్వహించినట్టు ఏవైతే మనకు ఉపాధ్యాయ అర్హత పరీక్షలుగా వాటికి సంబంధించినటువంటి మనకు నిర్వహించేటువంటి టెట్కి సంబంధించిన ఫలితాలు అయితే నిన్న రిలీజ్ చేయడం జరిగింది. దీనిలో టోటల్గా paper one and paper two కలిపి ఎనభై మూడు వేల మంది ఉత్తీర్ణత సాధించారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇదే అప్డేట్ మనకి ఇక్కడ వెలుగులో కూడా చూడవచ్చు. టెట్ ఫలితాలు విడుదల అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. గత ఏడాదితో పోలిస్తే తగ్గిన పాస్ పర్సంటేజ్ అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. లాస్ట్ టైంతో పోలిస్తే మనకి ఏంటంటే లాస్ట్ టైం పేపర్ వన్లో సిక్స్టీ సెవెన్ పర్సెంటేజ్ అనేది రావడం జరిగింది. పేపర్ టూలో ఫిఫ్టీ నైన్ వస్తే ఇప్పుడు పేపర్ వన్లో చూసినట్లయితే అది ఫిఫ్టీ సెవెన్కి పడిపోయింది. సో ఇక్కడ ఫిఫ్టీ నైన్కి పడిపోయింది. ఇప్పుడు పేపర్ టూలో థర్టీ వన్ పర్సెంటేజ్ పడిపోయినట్టు ఇక్కడ చూడవచ్చు. ఓవరాల్గా పాస్ పర్సెంటేజ్ తగ్గిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ మనకు HWO ఫలితాలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కొంతమంది టూ డేస్ బ్యాక్ ఈ టీజీపీఎస్సీకి అయితే వెళ్ళడం జరిగింది. హెచ్డబ్ల్యూఓకి సంబంధించినటువంటి ఈ వన్ is to one జాబితా రిలీజ్ చేయాలని చెప్పేసి అక్కడ మనకి ఈ రకంగా ప్రొటెస్ట్ కూడా చేశారు. అయితే దీనికి సంబంధించి కొంతమంది TGPSC చైర్మన్ కలిసినప్పుడు సో దానికి సంబంధించి థర్డ్ స్పెల్ అనేది రిలీజ్ చేయబోతున్నట్లు మనకు చెప్పినట్లయితే సమాచారం. అంటే పీడబ్ల్యూడీకి సంబంధించి కొన్ని ఫేక్ సర్టిఫికేట్స్ ఉన్నాయని చెప్పి చెప్పారంట. సో దానికి సంబంధించి వన్ ఆర్ టూ డేస్లో మనకు థర్డ్ స్పెల్ రిలీజ్ చేసి వాళ్ళకి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసిన తర్వాత ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ లోపు ఈ వన్ is to one జాబితా ఇస్తామని చెప్పి చెప్పినట్లు మనకైతే అభ్యర్థులు చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు నిన్న ఒక దీనికి సంబంధించినట్లు ఒక వెబ్ ఆప్షన్ లింక్ కూడా మనకు TGPSC వెబ్సైట్లో యాక్టివేట్ అయింది. అది మనకు మధ్యాహ్నం వరకు ఉంది. తర్వాత దీని అయితే తీసివేయడం జరిగింది. మేబీ ఈ రోజు ఇట్లా అంటే మనకి ఎటువంటి వెబ్ నోట్ ఇవ్వకుండా ఓన్లీ వెబ్ ఆప్షన్ లింక్ మాత్రమే ఇచ్చారు. ఈరోజు మేబీ ఆ వెబ్ నోట్ ఇచ్చి వెబ్ వెబ్ ఆప్షన్ లింక్ ఇట్లా ఇస్తారు కావచ్చు. సో అది కంప్లీట్ అయిపోయిన తర్వాత విత్ ఇన్ అంటే ఒక వన్ వీక్ ఆర్ టూ వీక్స్లో అంటే ఫిఫ్టీన్త్ లోపు ఈ HWO రిజల్ట్స్ ఇస్తామని చెప్పేసి వారికి చెప్పినట్లయితే మనకు సమాచారం. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ జాగ్రఫీకి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా భౌతిక శాస్త్రానికి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. ఇంకా అదే కాకుండా ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఉన్నాయి. అండ్ జెండర్ స్టడీస్కి సంబంధించి ఇక్కడ ప్యారిస్ సదస్సు సమస్య ప్యారిస్ సదస్సుకు సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ కూడా వెలుగు సక్సెస్లో ఇచ్చారు. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. గత సిక్స్ ఇయర్స్ నుంచి నేను కంటిన్యూస్గా ఈ ఎపిసోడ్ అనేది మీకు అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే అగాఖాన్ అస్తమయం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. కన్ను మూసిన కోట్లాది ఇస్మాయిలీ ముస్లింల ఆధ్యాత్మిక గురువు, ఎన్నో దేశాల్లో పలు అభివృద్ధి అండ్ సేవా కార్యక్రమాలు చేసినటువంటి అగాఖాన్ సంస్థ సంతాపం వ్యక్తం చేసినటువంటి ప్రధాని మోడీ, పలువురు ప్రపంచ నేతలు అంటే ఇక్కడ చూడవచ్చు. పేరు గుర్తుంచుకోండి, డైరెక్ట్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ఇస్మాయిలీ వర్గ ముస్లింల ఆధ్యాత్మిక గురువు, వేలాది కోట్ల రూపాయల వ్యాపార సామ్రాజ్యానికి అధిపతి అగాఖాన్ కన్నుమూసినట్టు ఇక్కడ చూడవచ్చు. షియా ఇస్మాయిలీ ముస్లింల నలభై ఎనిమిదవ ఇమాం హోదాను యుక్త వయసులోనే వారసత్వంగా పొంది దశాబ్దాల పాటు వేల కోట్ల రూపాయల దాతృత్వ కార్యక్రమాలు చేసిన గొప్ప వితరణశీలిగా పేరు తెచ్చుకున్నారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అగాఖాన్ పోర్చుగల్లో మంగళవారం తుది శ్వాస విడిచారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ ఇతరు షియా ముస్లిం వర్గానికి సంబంధించిన వాడు, ఇది గుర్తుంచుకోవాలి. రీసెంట్గా మన గ్రూప్ త్రీలో కూడా అడగడం జరిగింది. షియా ముస్లిమ్స్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా సున్నీ ముస్లిమ్స్ సంబంధించి మనకంటే ప్రజెంట్ మనకు ఏదైతే తెలంగాణ హిస్టరీలో చదువుతున్నటువంటి కుతుబ్ షాహీలు కావచ్చు, ఆసఫ్ జాహీలు, వీళ్ళు ఏ వర్గానికి సంబంధించిన వారని చెప్పేసి తరచూ మనకు క్వశ్చన్స్ అడుగుతుంటారు. సో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. అంటే మనకు నిజామ్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళు అండ్ కుతుబ్ షాహీలు ఏ వర్గానికి సంబంధించిన వారని కింద కామెంట్ చేయండి. ఇదే క్వశ్చన్ మనకు గ్రూప్ త్రీలో కూడా అడగడం జరిగింది. సో ఇది ఇతనికి సంబంధించి పేరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఫిట్జీ విద్యార్థుల సంచలనాత్మక ప్రయత్నం పీకో శాటిలైట్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో అంతర్జాతీయ పరిశోధన ఉపగ్రహ సమాచార వ్యవస్థలో సంచలనాత్మక ప్రయత్నంగా చెన్నైకి చెందినటువంటి ఈ ఫిట్జీ గ్లోబల్ స్కూల్ విద్యార్థులు పీకో శాటిలైట్ ఆవిష్కరణతో తొలి అడుగు వేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో డైరెక్ట్ క్వశ్చన్ అడగవచ్చు, ఇటీవల పీకో శాటిలైట్ తోటి వార్తల్లో నిలిచినటువంటి విద్యార్థులు ఏ రాష్ట్రానికి సంబంధించిన వారు అని చెప్పేసి అనవచ్చు, లేకుంటే ఏ యూనివర్సిటీ ఏ స్కూల్కి సంబంధించిన వారు అని చెప్పేసి అనవచ్చు. సో చెన్నైకి చెందినటువంటి ఈ ఫిట్జీ గ్లోబల్ స్కూల్ విద్యార్థులు అనమాట. సో ఈ ఆవిష్కరణకు వారు ఆస్ట్రోసీడ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి నామకరణం చేశారంట. ప్రతిభావంతులైనటువంటి ముప్పై మంది విద్యార్థులు కలిసి దీన్ని తయారు చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ global fit sorry FIITJEE global school విద్యార్థులు దీన్ని రూపకల్పనకు శ్రమించారంట. వీరి ప్రయత్నంకు ప్రముఖ ఇస్రో శాస్త్రవేత్త డాక్టర్ నటరాజన్ మార్గదర్శిగా వ్యవహరించారంటూ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే టీ ట్వంటీలో రషీద్ ఖాన్ వరల్డ్ రికార్డ్ అంటే చూడవచ్చు. అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా ఘనత. So Afghanistan captain spinner Rashid Khan world record సృష్టించాడు. టీ ట్వంటీలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా ఘనతను సాధించారు. సో నిన్న సౌత్ ఆఫ్రికాలో జరుగుతున్నటువంటి ఏదైతే ఎస్ఏ టీ ట్వంటీ లీగ్లో ఈ కేప్ టౌన్కు ఆడుతున్నటువంటి అతను మంగళవారం రాయల్స్ ఇది పర్ల్ రాయల్స్తో జరిగినటువంటి మ్యాచ్లో రెండు వికెట్లు పడగొట్టడంతో రెండు వికెట్లు పడగొట్టడం ద్వారా రషీద్ రికార్డు నెలకొల్పినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మొత్తం ఇతని యొక్క వికెట్ల సంఖ్యను కనుక చూసినట్లయితే నాలుగు వందల డెబ్బై రెండు వికెట్లట వివిధ లీగ్స్ అండ్ దేశవాళీ టోర్నీలు కలుపుకుంటే ఇది ఫస్ట్ ప్లేస్. దాని తర్వాత ఆరు వందల ముప్పై ఒకటి తోటి మనకు వెస్టిండీస్ బౌలర్ అయినటువంటి బ్రావో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. సో ఇప్పుడు అతని యొక్క రికార్డును మనకు ఇతను చేంజ్ చేయడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, ఏ దేశానికి సంబంధించినటువంటి ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి క్రికెట్ ప్లేయర్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ వెలుగు సక్సెస్లో వచ్చినటువంటి నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్ అంటూ చూడవచ్చు. సో అంతర్జాతీయ అవసరాలకు అనుగుణంగా మన దేశ తయారీ రంగాన్ని అనుసంధానం చేయాలన్నటువంటి ప్రధాన ఉద్దేశంతో జాతీయ తయారీ మిషన్ను ఏర్పాటు చేస్తున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో అంటే మనకు బడ్జెట్ ప్రవేశపెడుతూ దానిలో ఇది ప్రకటించడం జరిగిందనమాట. ఈ మిషన్ కోసం ఇరవై రెండు వందల యాభై కోట్లు కేటాయించారు. కేంద్ర ఆర్థిక వాణిజ్య అదేవిధంగా ఎంఎస్ఎంఈల మంత్రిత్వ శాఖలు సంయుక్తంగా ఈ మిషన్ నిర్వహిస్తాయంట. సో మనకు ఆల్రెడీ బడ్జెట్ సంబంధించిన నేను ఒక వీడియో అయితే మీకు పోస్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో దీనికి సంబంధించి కూడా మనం చూస్తాం. సో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఆ బడ్జెట్ వీడియోస్ కనుక విన్నట్లయితే మ్యాక్సిమం క్వశ్చన్ చేయగలుగుతారు. Not only budget, నేను దానిలో కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో నిన్న ఈవినింగ్ పోస్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఆ వీడియోని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మరొక అప్డేట్ కనుక చూసినట్లయితే ఇది మనకు నేను ఈ రోజు చెప్పే పార్ట్ టూ ఉంది. ఈ రోజు చెప్పబోయేటువంటి పార్ట్ టూలో ఇది మనకు కవర్ అవుతుంది. ఇక భారత్ ట్రేడ్ నెట్ ప్రాజెక్ట్ అంటూ చూడవచ్చు. ఇది కూడా మనకు బడ్జెట్లో ప్రకటించినటువంటిదే. అంతర్జాతీయ వాణిజ్య లావాదేవీల డాక్యుమెంటేషన్ అండ్ ఆర్థిక అవసరాల కోసం భారత trade net digital public infrastructure పేరుతో ప్రభుత్వ రంగంలో ప్రత్యేక మౌలిక సదుపాయాల ప్రాజెక్టును ఏర్పాటు చేయనున్నట్లు మనకు ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఇది ట్రేడ్ డాక్యుమెంటేషన్ అదేవిధంగా ఫైనాన్సింగ్ కావచ్చు, సొల్యూషన్ కోసం ఏకీకృత వేదికగా ఏర్పాటు కాబోతుంది అనమాట. ఎంఎస్ఎంఈలకు ఎగుమతులు ప్రోత్సహించేందుకు వాటి యొక్క వర్గీకరణ కూడా కేంద్ర బడ్జెట్లో సవరించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు అనమాట. సో ఇది కూడా ఎంఎస్ఎంఈలకు ప్రోత్సాహం ఇవ్వాలనే ఉద్దేశంతో సో ఇటువంటి తీసుకొస్తున్నారు అనమాట. ఇది కూడా మనకు బడ్జెట్లో అంశంగా ఉంది. ఇక నెక్స్ట్ ఆమ్ల వర్షాలతో చెడు ప్రభావాలు అంటూ జరుగుతుంది. ఇది మనకు జనరల్ స్టడీస్కి సంబంధించిన టాపిక్, మీరు వాటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కే మనం మంచి కోర్స్ అయితే అందిస్తున్నాం. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి ఈ టాప్ హండ్రెడ్ బిట్స్ ఇప్పటికే చాలామంది తీసుకున్నారు. మంచి కామెంట్స్ కూడా రావడం జరుగుతుంది, ఎక్సలెంట్గా ఉన్నాయని చెప్పేసి. దాంతోపాటు గ్రూప్ టూకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కూడా మనం టూ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీని యొక్క ప్రైస్ అనేది ఇప్పుడు త్రీ నైంటీ నైన్ రూపీస్ చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇదే రోజు దీన్ని మీరు తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. Thank you.